Welcome to Ashwini T V news.
Assembly M L A గారు గౌరు చరిత గారు మరియు వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షులు ఎస్వి మోహన్ రెడ్డి గారికి మరియు మన కేడీసీసీ మాజీ చైర్మన్ మనోహరి గారికి, అలాగే డిఎస్పి గారికి, ప్రతాప్ రెడ్డి గారికి మరియు ఇక్కడికి విచ్చేసినటువంటి
యాభై ఆరు శాతం. ఇక సింహరాశి వారికి అవమానం ఆరు, అనుకూలతా శాతం నలభై తొమ్మిది, ప్రతికూలతా శాతం యాభై ఒకటి. ఇక కన్యా రాశి వారికి ఈ సంవత్సరం అత్యధికంగా బాగుంటుంది. మరి ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు, అంటే పద్నాలుగు రూపాయలు సంపాదిస్తే రెండు రూపాయలు మాత్రమే ఖర్చు చేస్తారు. ఆరు అంటే గ్రహాల యొక్క అనుకూలత కూడా ఫిఫ్టీ ఫిఫ్టీగా ఉంది. మరి అనుకూలతా శాతం అరవై ఎనిమిది, ప్రతికూలతా శాతం ముప్పై రెండు. ఈ సంవత్సరం కన్యా
డేడవాడు వాని పట్టి తెచ్చి పొట్ట నిండా పాలు పోయరే. ఇట్టి ముద్దులాడి బాలుడేడవాడు వాని పట్టి తెచ్చి పొట్ట నిండా పాలు పోయరే. వాని పట్టి తెచ్చి పొట్ట గామిడై పారి తెంచి కాగిడి వెన్నెలలోన చేమ పువ్వు కడియాల చేయి పెట్టి. గామిడై పారి తెంచి కాగిడి వెన్నెలలోన చేమ పువ్వు కడియాల చేయి పెట్టి. చీమ కుట్టెనని తన చెక్కిట కన్నీరు జారవే మరువా పోవు వాని వెట్టు వెట్టరే. చీమ కుట్టెనని తన చెక్కిట కన్నీరు జారవే వాని పట్టి తెచ్చి పొట్ట నిండా పాలు పోయరే. ముంగ చేయి తచ్చడి పెరుగులోన తగబెట్టి ముచ్చువలే వచ్చి తన ముంగ ఉరువుల చేయి తచ్చడి పెరుగులోన.
కంగ్రాచులేషన్స్! అందరూ ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టాలని కోరుకుంటున్నాం. ముగ్గుల పోటీతో ఫస్ట్ ప్రైజ్ స్కూటీ గెలుచుకున్నారు భార్గవి గారు. కంగ్రాచులేషన్స్ అండి. భార్గవి గారిని మీ అభిప్రాయం చెప్పాల్సిందిగా, ఎలా ఫీల్ అవుతున్నారు?
అనేది చెప్పాల్సిందిగా కోరుకుంటున్నాం.
నాకు చాలా హ్యాపీగా ఉంది. అందరికీ ఉగాది శుభాకాంక్షలు. Inter second year. Thank you Krishna Dharma Parishad.
Congratulations ma'am. మామూలుగా మనకు ఒక చిన్న బహుమానం వస్తేనే చాలా ఆనందంగా ఉంటది. అది ఇప్పుడు స్కూటీ వేసుకొని వెళ్ళిపో.
చప్పట్లు.
ఆధ్వర్యంలో నిర్వహించడం చాలా సంతోషంగా ఉంది. మరి దీనికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన మన పాణ్యం ఎమ్మెల్యే గౌరు చరితారెడ్డి గారికి, మాజీ శాసనసభ్యులు ఎస్వి మోహన్ రెడ్డి గారికి, స్థాపించడం గురించి ఇందాక ఏవీలో చూపించినారు అభిషేక్ గౌడ్ గారు చెప్పారు. నిజంగానే మరి భగవద్గీత అంటే నాకు కూడా ఎప్పుడూ ఒక రకమైన బాధ కలుగుతూ ఉంటుంది. ఎవరన్నా చనిపోయినప్పుడు అక్కడికి మనం పరామర్శకు పోయినప్పుడు అక్కడ భగవద్గీతను దీంట్లో డిస్ప్లే చేస్తూ ఉంటారు, ఆడియో పెట్టింటారు. ఏంటి భగవద్గీత అంటే కేవలం చనిపోయిన వాళ్లకు అంతిమయాత్ర సమయంలోనైనా మనము గీతను ఎందుకు ఇట్లా ఈ రకంగా వాడుకుంటున్నాం అనేది చాలా నిజంగా చాలా విచారించదగ్గ విషయం. భగవద్గీతలో ఎన్నో మంచి విషయాలు ఉన్నాయి. పిల్లలను జీవితంలో మనం ఎలా పోరాటం చేయాలా, ఎలా నెగ్గుకొని రావాలా అనేది ప్రతి ఒక్కటి కూడా కురుక్షేత్రంలో శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడికి ఉపదేశంగా ఇచ్చినట్టు ఉంది. అంత మంచి తత్వాన్ని మనము కేవలము ఒక అవసాన దశలో అంటే అంతిమయాత్రలో భాగంగా చేయడం నిజంగా ఇది హిందువులందరికీ కూడా చాలా విచారించదగ్గ విషయము. అందరూ కూడా దీన్ని ముఖ్యంగా భగవద్గీతను ఆ రకంగా కాకుండా ప్రజల్లోకి తీసుకొని పోవాలా, ముఖ్యంగా యువకుల్లోకి, చిన్నారుల్లోకి తీసుకుపోయి భగవద్గీత వైశిష్ట్యాన్ని విపులంగా తెలియజేయాల్సిన అవసరం అయితే చాలా ఉంది. ఎందుకంటే మనలో ధైర్యాన్ని నింపుతుంది, మనలో జీవిత పోరాటాన్ని మనం ఎట్లా చేయాలనేది భగవద్గీత నుంచి మనం నేర్చుకోవచ్చు. ఇటువంటి దాన్ని ఖచ్చితంగా మనం ప్రజల్లోకి తీసుకొని పోవాలా. అంతేకాకుండా హిందూ ధర్మ వైశిష్ట్యాన్ని మరి ముఖ్యంగా ఐదు వందల సంవత్సరాల హిందువుల కళ అయోధ్య రామ మందిర నిర్మాణము ఈరోజు ఇప్పుడు మనమున్న ఈ టైంలో పూర్తి చేసుకోవడం నిజంగా హిందువులుగా మనకందరికీ కూడా గర్వకారణము. అటువంటి అయోధ్యను ప్రతి హిందువు కూడా చూడాల్సిన మా ఒక జీవిత కళ అన్నమాట అది అందరికీ. మరి ఆ కళను అందరికీ చేరువ చేస్తున్న ఈ కృష్ణ ధర్మ పరిషత్ సభ్యులకు నిజంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఐదు లక్షల మంది హిందువులను ఈ ఐదు సంవత్సరాల్లో అయోధ్యకు తీసుకొని పోతాము అని చెప్పి చెప్పడం నిజంగా చాలా సంతోషించదగ్గ విషయము. ప్రతి ఒక్క హిందువు కూడా దానికోసం ఎదురు చూస్తున్నారు. ఇట్లాగే మంచి కార్యక్రమాలు చేస్తూ చిన్నారుల్లో, యువతలో, ముఖ్యంగా ప్రతి ఒక్కరిలో కూడా హిందూ ధర్మాన్ని గురించి వాళ్లకు బోధిస్తూ వాళ్ళను ఆ రకంగా ముందుకు తీసుకొని పోవడానికి కృషి చేస్తున్న అభిషేక్ గౌడ్ గారిని, మరి వారి మిత్ర బృందాన్ని, మరి కృష్ణ ధర్మ పరిషత్ సభ్యులను అందరినీ కూడా అభినందిస్తా ఉన్నాను.